Hi students and parents, welcome back to my channel. మరి ఏపీ నీట్ స్టూడెంట్స్కి అయితే మరి AYUSH Phase 1 Phase 2 Allotment వచ్చేసింది. ఆల్ ఇండియా కోటాకి సంబంధించిన మరి college wise allotment of AYUSH UG all India quota AIQ వచ్చిందమ్మా. AIQ కానీ మేనేజ్మెంట్ కోటా రెండు కూడా రావటం అయితే జరిగింది. ఇక్కడ ఆయుష్ ఏఎస్ఆర్ హోమియోపతి తాడేపల్లి కూడా ఎప్పటి నుంచి మీరు రిపోర్ట్ చేయాలంటే మరి 31 లోపు, మరి ఈ నెల మరి ఇంకా 2 రోజులు ఉంది టైం మనకి, 28 అనుకు 29, 30, 3 రోజులు టైం ఉంది కాబట్టి క్లాసెస్ will commence 30వ తారీఖు నుంచి క్లాసెస్ అవుతాయేమో ప్రతి ఒక్కరికి కూడా. మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉందంటే ఇక్కడ 382 ఏఎస్ఆర్ హోమియో తాడేపల్లిగూడెంలో ఇక్కడ స్టూడెంట్స్ ఇక్కడ 270 దాకా కూడా రావటం అయితే జరిగింది. 270 ఇక్కడ. తర్వాత మరి కేటగిరీ ఆల్ ఇండియా కోటా కేటగిరీ లేదేమో. తర్వాత 283 దాకా ఇచ్చారమ్మ ఒక స్టూడెంట్స్, 283 దాకా ఇచ్చారు. Maharaja Institute of Homeo Medical Vizianagaram 330, 330 నుంచి 302, 302, 308 ఉంది. శ్రీ ఆదిశివ సద్గురు ఆలీ సాహెబ్ మరి గుంతకల్ 352, 352 ఈ విధంగా ఉంది. మరి ఆల్ ఇండియా కోటా కూడా వచ్చింది, ఒకసారి మనం చూద్దాం. మేనేజ్మెంట్ కోటాలో మీరు 31వ తారీఖు లోపు రిపోర్ట్. మరి మేనేజ్మెంట్ కోటాకి సంబంధించిన అప్డేట్ కూడా రావటం అయితే జరిగింది. 31వ తారీఖు లోపు మీరు రిపోర్ట్ చేయండి. ఇక్కడ మూడు ఏఎస్ఆర్లో 366, ఇక్కడ 300 113 దాకా వచ్చేసింది అమ్మ, 113 దాకా వచ్చేసింది. ASR KKC homeo medical college Parameshwara Puttur ఇక్కడ 215, 121. Maharaja Institute of Homeo Medical College Vizianagaram 367, 180, 126, 126 దాకా, 166 మార్కులు. శివ సద్గురి మరి గుంతకల్లు 302. మరి ప్రతి ఒక్కరు 31 లోపు, 31st లోపు మరి ప్రతి ఒక్కరు కూడా రిపోర్ట్ చేయండి. ఆల్ the best student. వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. AIQ MQ students all the best. Thank you, bye.